గత కొద్ది రోజులుగా వరుస ఎన్నికలతో పాలమూరు జిల్లా వ్యాప్తంగా పర్యటనలు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తూ బిజీ బిజీగా గడిపిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తిరిగి ప్రజాపాలన వైపు దృష్టి సారించారు. సోమవారం తన క్యాంపు కార్యాలయంలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను స్వీకరించడంతో పాటు పాఠశాలల్లో అభివృద్ధి కార్యక్రమాల పరిశీలన, అధికారులతో సమీక్షలు నిర్వహించి ఎన్నికల నాటి హామీలను పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. విద్యుత్ శాఖ ఎస్సీ రమేష్ తో సమీక్ష నిర్వహించి గృహజ్యోతి పథకం అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరూ గృహజ్యోతి పథకం ద్వారా లబ్ధి పొందేలా చూడాలని సూచించారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పాత భవనాలకు మరమ్మతు చేయడంతో పాటు అవసరమైన ప్రాంతాల్లో రోడ్లకు రిపేరీలు చేపట్టి ప్రజలకు రవాణా ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆర్అండ్బి అధికారులు శ్రావణ్ ప్రకాష్, సంధ్యాలను ఆదేశించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజేష్ గౌడ్ ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వెంటనే పూర్తి చేయాలని, విద్యా సంవత్సరం ప్రారంభానికి కొద్ది రోజులే సమయం ఉన్నా ఇంకా పనులు పూర్తి కాకపోవటం పట్ల అధికారులపై ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. ఆయా కార్యక్రమాలలో ఎమ్మెల్యే వెంట పాలమూరు పురపాలక సంఘం చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.